హాయ్ ఫ్రెండ్స్, ITI complete చేసిన కొన్ని ట్రేడ్లకి డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ 5/11 అక్టోబర్ 2024 అంటే రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ITI వాళ్ళకి 3 నోటిఫికేషన్లు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ 3 నోటిఫికేషన్ని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఒక్క వేకెన్సీ మీద ఉన్నా సరే ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. ఎందుకంటే ప్రతి ఎక్స్పీరియన్స్ అనేది మనం ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి బాగా యూజ్ అవుతుంది. మనం అప్లై చేయాలి, ఖచ్చితంగా అటెంప్ట్ చేస్తూ ఉండాలి. ఫెయిల్ అయ్యామా పాస్ అయ్యామన్న తర్వాత విషయం, మీ వంతు ప్రయత్నం అయితే ఖచ్చితంగా మీరు అయితే అటెంప్ట్ చేయండి. మనకి Tata Institute of Fundamentals Research నుంచి ITI కంప్లీట్ చేసిన వెల్డర్ ట్రేడ్కి, ఫిట్టర్ ట్రేడ్కి ఒక్కొక్క వేకెన్సీ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వేకెన్సీ అన్రిజర్వ్డ్లో ఉంది కాబట్టి 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏజ్ రిలాక్సేషన్తో అయితే మీరు అప్లై చేయడానికి అవ్వదు. ఎందుకంటే అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎలిజిబిలిటీ అనేది అన్రిజర్వ్డ్లో ఉన్న పోస్టులకి మనకి ఏజ్ రిలాక్సేషన్తో అప్లై చేయలేము, ఎలిజిబిలిటీ అనేది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, దీనికి ప్రతి మంత్ స్టైఫండ్ అనేది 18,500 వరకు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది 22 రోజులుగా అప్లై చేయాలంటే మనం 5వ తారీఖున ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చింది కదా, 5వ తారీఖు నుంచి 22 రోజులు కాలిక్యులేట్ చేసుకోండి. ఈ లోపు మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి. ఆన్లైన్ అప్లై చేయడానికి లింక్ అనేది www.tifr.res.in అనమాట. సో ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను అఫీషియల్ వెబ్సైట్ లింక్, మీరు దాని ద్వారా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ recruitment updates అనేది కేవలం ITI వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు వెంటనే తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక headquarters coast guard region west నుంచి మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మనకి ఇందులో మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. ఫైర్మెన్ అనేది మనకి ఫైర్మెన్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది, 4 వేకెన్సీలు ఉన్నాయి. ఇక CMTD OG అనేది డ్రైవర్స్కి అనమాట. ఎవరి దగ్గర అయితే హెవీ వెహికల్ అలాగే మన 2 వీలర్ల light motor vehicle driving licence ఎవరికైతే ఉంది వాళ్ళకి మెకానిజం అయిన నాలెడ్జ్ ఉండాలి. అలా అయితే మీరు ఈ వేకెన్సీ 10 వేకెన్సీలకు అప్లై చేసుకోవచ్చు. ప్యూన్ అనేది 1, చౌకీదార్ 2, ఫిట్టర్ అనేది 2, అలాగే ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్ 1, అన్స్కిల్డ్ అనేది 2, టర్నర్ అనేది 1 వేకెన్సీ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ రకంగా ITI చేసిన వాళ్ళకి డైరెక్ట్గా ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది మీరు ఆర్డినరీ పోస్టులో అప్లై చేయాల్సి ఉంటుంది. The commander coast guard region west, Worli sea face PO, Worli colony, Mumbai 400030. ఇక అప్లికేషన్ పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలంటే indiancoastguard.gov.inలోకి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక headquarters coast guard region north west నుంచి అయితే మరొక నోటిఫికేషన్ వచ్చింది. ఇది డ్రైవర్కి ఒక వేకెన్సీ, ఎంటీ ఫిట్టర్కి ఒక వేకెన్సీ, రిగ్గర్కి ఒక వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలని indiancoastguard.gov.inలోకి వెళ్ళి తెలుసుకోవాల్సి ఉంటుంది. మనకు రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్ 5 నుంచి వచ్చింది కాబట్టి ఇంకా ఈ నోటిఫికేషన్ అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ కాలేనట్లయితే మీరు ఒక 2 రోజుల తర్వాత చెక్ చేసుకోండి, ఖచ్చితంగా అప్డేట్ అవుతాయి. ఈ విధంగా మీరు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.